హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం కారం కాజాలు చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Video last వరకు చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి కారం కాజాలు ఏ విధంగా చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్లో ఒక కప్ అంత మైదా పిండి తీసుకోవాలి. జల్లించిన మైదా పిండి అండి. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూను కారం కానీ చిల్లీ ఫ్లేక్స్ కానీ యాడ్ చేసుకోవాలి. నేను చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేశాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూను వాము యాడ్ చేసుకొని ఈ మిశ్రమాలన్నీ పిండి మిశ్రమంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత గోరువెచ్చని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మిశ్రమాన్ని చపాతీ మిశ్రమం లాగా కలుపుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు మనం మాట్లాడుతూ చేసేసే స్నాక్ అండి. ఇలా పిండి మిశ్రమం అంతా కూడా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, పిండి మిశ్రమంని నొక్కుతూ కలిపితే గుల్లగా వస్తుందండి. ఈ విధంగా పిండి మిశ్రమం అంతా కూడా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫైనల్గా ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పిండి మిశ్రమం అంతా కూడా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ ఆయిల్ కాగిన ఆయిల్ వేసుకోవాలండి, లేదంటే బటర్ యాడ్ చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ మిశ్రమం అంతా కూడా పట్టించి ఇలా స్మూత్గా వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండి మిశ్రమం అంతా కూడా మనం జస్ట్ ప్రెస్ చేస్తే చాలు ఈ విధంగా దిగుతుంది. అంటే ఇంత స్మూత్గా డంప్ అయింది కదా, ఈ విధంగా అంటే ఇంత గట్టిగా కాకుండా స్మూత్గా కలుపుకోవాలి. నేను వీడియోలో మీకు అందుకే పర్టికులర్గా చూపిస్తున్నాను. ఈ స్మూత్నెస్తో కలుపుకుంటేనే మనకి గుల్లగా క్రిస్పీగా వస్తాయి కాజాలు అనేవి. ఇంక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా మనము మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలు అయిపోయింది కదండి. ఇప్పుడు పిండి మిశ్రమం అంతా కూడా బాగా నానింది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద తీసుకుందాము. ఎన్ని బాల్స్ వస్తాయో పక్కన తీసేసుకొని ఇప్పుడు మనము చపాతీలాగా పిండి మిశ్రమాన్ని ఒత్తుకుంటామేనండి. చూడండి, ఈ విధంగా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అంటే అంటుకుంటే కనుక ఆయిల్ కానీ కొంచెం పిండి కానీ యాడ్ చేసుకోవచ్చు. ఎంత పల్చగా వస్తే అంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి. చూసారు కదా, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. ఈ విధంగా కట్ చేసుకుందాము. బాగా పల్చగా ఒత్తుకుంటేనే మనకి మనం అనుకున్న కాజాలు బాగా వస్తాయి. ఇప్పుడు సైడ్స్ అన్నీ కూడా ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. చూసారు కదా, ఈ విధంగా స్లైడ్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటేనే మనకి షేప్స్ అనేవి సన్నగా బాగా వస్తుంది.
టీ టైమ్ స్నాక్ లాగా చాలా సింపుల్గా మనం ఇలా చేసి ఒకసారి పెట్టుకున్నామంటే డబ్బాలో అప్పటికప్పుడు తింటాకి స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇలాగా కట్ చేసుకొని చూడండి, ఇలాగ సర్కిల్ కింద రోల్స్ చేసుకోవాలి. ముందు ఆయిల్ అప్లై చేసుకొని పైన పొడిగా పౌడర్ జల్లుకొని ఇలా సర్కిల్స్ చుట్టుకుంటే లోపలంతా కూడా అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు పైన జస్ట్ ప్రెస్సింగ్ ఒత్తుకొని దీన్ని మనం స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. చపాతీ ఒత్తుకున్నాక ఆయిల్ పైన పౌడరు చల్లుకుంటేనే లోపల లేయర్స్ అనేవి అంటుకోకుండా లేయర్ లేయర్ కింద వస్తాయి. చూసారు కదా, ఇలాగా అంటే మనం చపాతీ పలంగా చేసుకోవచ్చు, కానీ మందంగా వస్తాయి. ఇలా చేసుకుంటేనే స్మూత్గా చిన్న చిన్న కారం కాజాలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు స్లైసెస్ కింద కట్ చేసుకొని జస్ట్ మనం అలా టచ్ చేస్తే అంతా కూడా లేయర్ ఊడిపోకుండా ప్రెస్సింగ్ అయ్యి ఒక దగ్గరే ఉంటుంది. ఇంకేముందండి, మనము కారం కాజాలు రెడీ చేసేసాము. ఈ ప్రిపరేషన్ అయితే అయిపోయింది కదా. ఈ విధంగా మనం చేసుకున్న పిండి మొత్తము సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అయిపోయింది. నెక్స్ట్ పిండి మిశ్రమాన్ని అంతటిని కూడా ఇలా ప్రెస్ చేసుకొని తీసేసుకొని ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇవన్నీ కూడా వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి కదపద్దండి. ఒక పొంగు పొంగి ఆ నురుగంతా తగ్గి బాగా నూనె తగ్గిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కారం కాజాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, అప్పటికప్పుడు చక్కగా చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి. కారం కాజాలు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Please like my channel. Thank you for watching. Thank you. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you.